ఆ రోజు ఆ అమ్మాయి వచ్చి కలిసిపోయింది, నాకు ఎందుకు చెప్పలేవు?
చేసినావు నేను లేనప్పుడు?
చేస్తా నేను బరాబర్, నేను కనుక్కోవడానికి చేసిన.
నేను నీకు మళ్ళీ
నా ఇష్టం లెంకుతో బరాబర్, నీకెందుకు?
సర్తాయో, నేను నాకు సైక్ దెంగిపోయాక చెప్తున్నా.
ఇగో
సో పిఎస్ పోయినా వచ్చినా అయిపోయింది, అన్నీ సెటిల్. నా దగ్గర 6 days ఉన్నావా లేకపోతే అదే రోజు వచ్చి వెళ్ళిపోయినావా?
నువ్వు ఈ లింకులు కలుపుతావు.
నిన్ను వదిలేసుకోవడానికి రీజన్స్ ఎందుకు నాకు?
పబ్లిక్ కి తెలుసు, నాకు తెలుసు, అర్థమవుతుందా?
నా
వచ్చినప్పుడు అమ్మాయి వచ్చినప్పుడు ఎందుకు చెప్పావు నువ్వు?
Hello what's up my standard fan, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, పోయిన వీడియో మీరు చూసే ఉంటారు. నేను ఏ తప్పు చేయలేను కాబట్టి నేను భయపడట్లేదు. సో పిఎస్ పోయినా వచ్చినా అయిపోయింది, అన్నీ సెటిల్. బట్ ఈమె చేసిన ఒక తప్పు ఉంది, దానికి నాకు నచ్చట్లే. ఆ అమ్మాయికి ఫోన్ చేయడం అస్సలు తప్పు. నా ముంగట చేసి మాట్లాడు తప్పు కాదు, ఆ అమ్మాయికి ఫోన్ చేసి తిట్టడం ఇవన్నీ చాలా తప్పు.
ఒరేయ్ నేను తిట్టలేదు, ఫస్ట్ ఆమెనే తిట్టింది.
నువ్వెందుకు ఫోన్ చేసినావు నా దాంట్లోకి వెళ్ళి?
నేను నార్మల్గా మాట్లాడదామని ఫోన్ చేసిన.
నా ఫోన్ నా దగ్గర లేదు, 2 days మొత్తం ఫోన్ చెక్ చేసింది, ఏం దొరకలేదు. ఆ ఒక్క ఏం దొరికినాయి?
దొరికినాయి, దొరకలేవా నాకు?
ఏం దొరికినాయి?
పెట్టాలా ఇప్పుడు స్క్రీన్ పైన అన్ని నువ్వు చార్జ్ చేసిన పిల్లతోటి పెడతా.
ఆ పెట్టు పెట్టు ఆ పిల్లతో ఇంకా వేరే ఎందుకు లెంకినావు ఫోను?
ఆ పిల్ల నా ఇష్టం లెంకుతో బరాబర్, నీకెందుకు?
సరే నువ్వే అంటున్నావు కదా అమ్మాయితో రిలేషన్లో ఉన్నది నిజమా? నిజం చెప్పు.
నాకు తెలియదు అవంతా, నాకు చెప్పింది ఆ అమ్మాయి రిలేషన్ ఉందా అని చెప్పి.
ఆ అమ్మాయితో తెలియదంట, తెలియదు.
తెలియదు.
అమ్మా ఏం జీవితం రా బాబు.
నువ్వు నా దగ్గర ఓవర్ యాక్షన్ చెయ్యకు, చంప వలగొడతాను నీది.
సరే ఉండు, ఫోన్ చేస్తున్నా, నేనే ఫోన్ చేస్తున్నావు,
గుండు అడవి ఇక్కడ
నువ్వు మాట్లాడి నాకు.
నేను మాట్లాడాను అమ్మో, నువ్వు బయటికి వచ్చి మాట్లాడి.
ఎందుకంటే లేదు మళ్ళీ అమ్మో
ఇప్పుడు నా అమ్మ కూడా కవర్ చేసుకోవడానికి నాకు అవసరం లేదు.
మళ్ళీ నమ్మకం ఏం నమ్మకం లేదు విమ్మకం లేదు అంటారు. అమ్మో మీకు తెలుసు.
అసలు నాకు నీ మీద 1% కూడా నమ్మకం లేదు.
హలో.
మాట్లాడుకో బేబీ.
హలో,
చెప్పు.
నువ్వు ఆ రోజు నన్ను కలవనీకి వచ్చినావు కదా,
ఆ, ఆ.
నా దగ్గర 6 days ఉన్నావా లేకపోతే అదే రోజు వచ్చి వెళ్ళిపోయినావా?
అదే రోజు వచ్చి వెళ్ళిపోయా.
ఈమెకు 6 days ఉన్నామని చెప్పినావంట
నేనెందుకు చెప్తా సాయి అలాగా?
మొన్న. నీకు
నేను తనకు ఆల్రెడీ చెప్పా, తనే ఇంకా లేనిపోనివన్నీ వీడియోస్ లో గట్రా చెప్తుంది, రిలేషన్ లో ఉన్నాము అది ఇది అని.
మొన్న ఏం మాట్లాడింది నీతోని?
ఆ రిలేషన్ లో ఉన్నావు, నేను లేనప్పుడు ఇంటికి వచ్చావు, నీకు ధైర్యం లేదా, ఇప్పుడు రా. తనకు నోటుకొచ్చింది, ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది, ఇంకా ఇష్టం వచ్చినట్టు తిట్టుకొని. తనకు ఆల్రెడీ నేను చెప్పాను, 6 months నుంచి మేము ఫ్రెండ్స్, రిలేషన్ అని నువ్వే చెప్తున్నావు అది ఇది అని.
ఒరేయ్ నా దగ్గర డ్రామాలు వద్దు, అర్థమవుతుందా? మీ ఇద్దరు మరి ఆ రోజు ఆమె ఎట్లా
మరి ఎందుకు మాట్లాడినావు
హలో,
మాట్లాడింది ఈడ బెడ్ మీద ఉన్నప్పుడు?
చెప్పు చెప్పు. హలో, ఇంకేమన్నది?
చాలా తిట్టింది, వీడియో పెట్టింది కదా, చూడలేదా నువ్వు?
నేను ఒక్కదాన్ని ఏం తిట్టలేను, ఆమె కూడా తిట్టింది, అర్థమవుతుందా? వీడియో చూసి మాట్లాడు.
నువ్వెందుకు ఫోన్ చేసినావు నేను లేనప్పుడు?
చేస్తా నేను బరాబర్, నేను కనుక్కోవడానికి చేసిన.
నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తావు,
ఫోన్ చేసి మాట్లాడుకో మరి, నీకు అంత పర్సనల్గా ఉంటే.
నువ్వెందుకు తిట్టినావు?
ఆమె తిట్టింది చూడలేవా నువ్వు?
నీకు మనుషులకు నా దాంట్లోకి వెళ్ళి ఫోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
నా ఇష్టం చేస్తా నేను.
6 నెలలు రిలేషన్లు ఉన్నా అన్నావు కదా ఆ రోజు.
6 నెలలు మరి 6 నెలలు ఫ్రెండ్షిప్ అని అంటుంది ఆమె, నువ్వు ఒప్పుకోవట్లేదు అసలు.
ఓరి అమ్మా, ఫ్రెండ్షిప్ నేను ఒప్పుకోలేను, నేను రిలేషన్ ఒప్పుకోలేను.
ఏమో
నన్ను ఫ్రెండ్షిప్ అని అడిగిందా? రిలేషన్ అంటే దేనికి వస్తుంది?
ఒరే ఆ రోజు ఫస్ట్ డే మాట్లాడింది ఆమె, మేము 6 months నుంచి రిలేషన్ ఉన్నామని.
రిలేషన్ అంటే దేనికి వస్తుంది? రిలేషన్ దేనికి వస్తుంది?
నాకు తెలియదురా, నీకు తెలుసా? నీకు తెలుసా?
నువ్వు నేనున్నది ఏంది మరి?
నాకు తెలియదు.
ఎందుకు సర్తాయో నేను నాకు సైక్ దెంగిపోయాక చెప్తున్నా,
ఇగో నువ్వు ప్రతిసారి నా మీద చేతులు లేపకు, నేను కూడా కొడతా నిన్ను.
నేను బరాబర్ కొడతా. నువ్వు నాకు వాల్యూ లేకుండా చేసినప్పుడు నేను ఎందుకుంటా నీతో ఎందుకు మాట్లాడాలా?
అసలు ఇగో నాతోటి ఇవి మాట్లాడకు, ఓవర్ యాక్షన్ మాటలు. నువ్వు చేసే పనులు ఇవి కవరింగ్ చేసుకోవడానికి మీరిద్దరు మాట్లాడుకొని మళ్ళీ ఇప్పుడు పైకి వచ్చి ఇట్లా మాట్లాడకు.
నేను కవరింగ్.
కవరింగే మరి చెప్పేది నేను కూడా అదే.
నువ్వు ప్రతిదీ కెమెరా పెడతావు, ఇలా నేనే పెట్టినా నేను
ఒరేయ్ నువ్వు పెట్టుకో, ఏమైనా చేసుకో, పబ్లిక్కి తెలుసు నాకు తెలుసు, అర్థమవుతుందా?
నా ఓహో
నువ్వేమేం చేస్తావు అన్నీ తెలుసు నాకు, నేను అయినా గమ్మున ఉంటున్నా.
ఏం తెలుసు? ఏం తెలుసమ్మా? ఏం చేసినామ్మా?
సరే నేను ఇప్పుడు నీకు ఒక డైరెక్ట్ ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ నీకు దమ్ముంటే.
చెప్పు చెప్పు.
ఆ రోజు ఆ అమ్మాయి వచ్చి కలిసిపోయింది, నాకు ఎందుకు చెప్పలేవు? ఇది చెప్పు.
ఏ రోజు
ఏదో రోజైతే మీరు చెప్తారు కదా, డ్రామాలు చేస్తారు కదా, ఒక రోజు వచ్చి కలిసిపోయింది అని చెప్పి, అదే
నువ్వు వచ్చే రోజే నేను చెప్దామనుకున్నా. అంతకుముందే నేను నా ఫోన్ తీసుకొని చెక్,
చెప్పుదామేంది? నాతో ఫోన్ మాట్లాడతావు, నేడున్నాను అడుగుతావు, ఏడిపోతున్నా అని అడుగుతున్నావు.
ఆమె వచ్చిపోయింది. నువ్వు వచ్చిన రోజే
నేను వచ్చిన రోజైనా నాకు రాగానే ఎందుకు చెప్పలేదు?
అంత నేను ఇలా ఫోనే మాట్లాడుతున్నా, నువ్వు వచ్చి చిక్కుకొని ఒళ్ళే చాలు చేసినావు.
ఒరేయ్ నేను వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ నేను వచ్చిన తర్వాత దాని తర్వాత నేను షాపింగ్కి వచ్చిన తర్వాత అయింది ఇదంతా ఇష్యూ, అర్థమవుతుందా?
విను విను విను,
నువ్వు రాగానే అయిందని చెప్పొద్దు నాకు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు ఆ రోజు?
ఎప్పుడు వచ్చినా ఏమో తెలియదు, గుర్తులేదు నాకు.
ఎన్ని గంటలకు వచ్చినావు? 10 గంటలకు వచ్చినావు. 10 గంటలకు పికప్ చేసుకున్నావు.
10 గంటలకు వచ్చిన, వచ్చి పికప్ చేసుకున్నా.
ఆడికి వచ్చి షాపింగ్కి పోయి ఎన్ని వచ్చినావు?
ఎప్పుడు ఎన్ని వచ్చినా వచ్చి
12కి వచ్చినావు. వచ్చినాక వెంటనే షాపింగ్కి పోయింది, వచ్చింది 12. నేను ఆమె ముంగటనే ఫోన్ మాట్లాడుతున్నాడు కూర్చొని, ఆమె ఫోన్ ఇగ్గుకొని చెక్ చేయాలా, ఎవరైనా అడగాల, ఆమెకు తీసుకొని కొట్టుడు.
కొడతా నేను, బరాబర్ బరాబర్ కొడతా, ఇప్పుడు కూడా కొడతా నేను.
పోయిన వీడియోలో నేను వీడియో కొట్టి చూడు ఒకసారి, సర్తున్నట్టే కింద పడుతావు, నీ కొట్టే రైట్సే లేవు.
కొడతా నేను. కొట్టు చూస్తా, నువ్వు కొట్టు చూస్తా, కొట్టు మరి ఇప్పుడు కూడా.
కొట్టేంది కొట్టు, కొట్టే చూపిస్తా. పోయిన వీడియోలు తుక్కు తుక్కు కొట్టినా చాలా తిట్టుకొని తిట్టుకొని
అందుకోసం కామెంట్లు ఏం పెట్టిరో చదువుకో. మొగడు అని చెప్పి ఏం చేయాలో కూడా తెలియదు.
మొగోని మొగోని కాబట్టి ఒరే అమ్మా
నువ్వు నీకు అంత ఉన్నప్పుడు ఆ రోజు ఫోన్ చేసి ఆ పిల్ల వస్తుందంట ఇట్లా నా ఫ్రెండ్ కలవడానికి వచ్చి వెళ్ళిపోతుందంట అని చెప్పాలి. చెప్పాడు, చెయ్యడు, నాతో ఫోన్ మాట్లాడతాడు. అబ్బాయితో బయటకు పోయినప్పుడు చెప్పడానికి వచ్చినప్పుడు, అమ్మాయి వచ్చినప్పుడు ఎందుకు చెప్పావు నువ్వు? చెప్పు, నేను అదే అడుగుతున్నా.
కదే నేను ప్రతిసారి ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆ రోజు చెప్పలేను, మర్చిపోయి ఉంటా.
ఎందుకు చెప్పు?
ఏ అరే నేను
ఆహా సరే, ఆ పిల్ల వచ్చి అంతసేపు ఉండిన తర్వాత నీకేం గుర్తుకు రాలేదు ఆ పిల్లని చూస్తే? ఎందుకంటే మీరు ఎంజాయ్ చేయాలి కదా.
అమ్మా ఆమె వచ్చి 10 మంది ఎవ్వరు, నేను ఎటు పోలే,
ఎటు ఏడుకోయినా మరి?
తిరగా పోలే, ఎటు పోలే.
మరి 6 మంత్స్ నుంచి ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఏ రోజు నేను కాల్ లిస్ట్ చూడలేదు, ఏ రోజు చాట్ చూడలేదు.
నేను ఏ రోజు మాట్లాడను, ఏ రోజు చార్జ్ చేయను.
మరి ఆ రోజు ఎందుకు వచ్చింది? ఆ రోజు ఎందుకు వచ్చింది?
ఆమె ఇటు వచ్చిందంటే కలుద్దామంటే పోయినాం, కలిసింది.
కలుద్దామంటే పోయినా మనకు ఆ పిల్ల ఈడికి వచ్చింది.
సారీ నా బై మిస్టేక్లో వచ్చిందే, ఏ నేను ఒప్పుకుంటున్నా, వచ్చి ఇవరి దానికి వచ్చిందని చెప్పినా కదా.
అప్పుడప్పుడు మాట మారుస్తున్నాను, అర్థమవుతుందా? బై మిస్టేక్ కాదు, నువ్వే పోయి పికప్ చేసుకొని వచ్చినావేమో మాట్లాడే మాటలకి.
అమ్మో అవన్నీ చేయలేనమ్మా, నా దగ్గర బండే లేదు, నా బండి షోరూంలో ఉంది.
అవన్నీ చేసే ఉంటావు. ఏమైనా చేసుకోరా, నాకు ఈ ఫాల్తు ముచ్చట్లు నాకు నీతో మాట్లాడాలని లేదు. నువ్వు
ఫాల్తు ముచ్చట్లు మాట్లాడడం లేకపోతే నన్ను నిడిచిపెట్టేసి వెళ్ళిపో,
ఇట్స్ పెట్టేస్తా, నాకేం అవసరం లేదు. నువ్వు
అవసరం లేదు కదా,
నీ అసంటే ఉంటే నా జీవితమే ఖరాబ్ అయిపోతుంది.
ఫిక్స్ కదా, నీకు నాకు సంబంధం లేదు కదా ఇయ్యలేటి నుంచి.
ఫిక్స్ పో. లేదు లేదని చెప్తున్నా కదా.
అయితే దెంగ ఇప్పుడే నేను ప్రశాంతంగా బతకాలి, నాకు ఉన్నాయి, నా ఇష్టం నా ఇష్టం.
నువ్వు దెంగే, నేను ఎందుకు దెంగేయాలి? ప్రశాంతంగా ఈడ బతుకొద్దు, ఏడైనా పోయి బతుకో. ఆ పిల్ల దగ్గర ఉండు, ఆ పిల్ల చూసుకోలేదు అయింది నిన్ను.
ఆ పిల్ల దగ్గర ఎందుకుంటా, నాకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉంటా,
ఒరేయ్ నువ్వు నా దగ్గర ఈ డబల్ డ్రామాలు చెయ్యకు, అర్థమవుతుందా?
నాకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉంటా, నువ్వు చెప్పిన వాళ్ళ దగ్గర ఉంటా, నీకు నువ్వేం నన్ను కనిపించలే సరేనా?
ఏడైనా వండుకో. సరే పో. నేనేమి ఇగో మాటలు మంచిగా మాట్లాడు, నేను మంచిగా మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ మాట్లాడకు.
నేను మంచిగానే మాట్లాడుతున్నా, నువ్వు అన్నదానికి నేను మాట్లాడినా.
నీకు ఆ రోజు చెప్పడానికి రాలేదంట, నేను షాపింగ్కి వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నంట ఈసారి అంటే అంతలోపు అసలు ఇంత కూడా గ్యాప్ కూడా గుర్తు రాలేదు.
ఆ పిల్ల దగ్గర ఉండంటే
ఆ పిల్లకు ఫోన్ చేసి మాట్లాడినావు, అదైతే నాకు ఫోన్ చేసి ఇట్లా మా ఫ్రెండ్ వచ్చిందని చెప్తే అయిపోతుంది కదా.
ఎప్పుడు నేను నీకు అదే చెప్తున్నా, నేను ఆ రోజు మర్చిపోయినా.
ఒరే నాకు ఈ చెప్పొద్దురా నువ్వు అసలు, నాకు వినాలని లేదు.
సరే చెప్పలేను, ఇప్పుడు ఏమైంది? ప్రతి ఒక్కటి చెప్పేటోని అది చెప్పాలంటే మర్చిపోయాను అనుకోవచ్చు కదా.
చెప్పాలి బరాబర్, ఎందుకు చెప్పావు అమ్మాయి మ్యాటర్? ప్రతిసారి ఇంతే, నువ్వు ఏదైనా అంటే మర్చిపోయినా మర్చిపోయినా అంత మర్చిపోతావా?
ప్రతిసారి ఎంతమంది అమ్మాయిలతో తిరిగినా,
ఒరే నాకు అసలు నువ్వు నాతో మాట్లాడకురా.
ఏ నా చుట్టూ అమ్మాయిలు తిరుగుతారు ఎప్పుడు, ఏం నేను ప్లే బాయ్ అనుకుంటున్నావా?
ఏమో మరి నువ్వు అలాంటి పనులు చేస్తావు. అవును నిజమే అదైతే.
అట్లుంటే మంచిగా ఉండే, ఎప్పుడో ఇడిచిపెట్టేస్తుండే నేను.
అవును, అందుకోసమే అందరికి ఏమేమో చెప్పుకొని తిరుగుతున్నావు.
ఇగో ఇగో నీకు ఒకటి నిజంగా చెప్తున్నా, నీకు ఒకటి క్లియర్గా చెప్తున్నా, నీకు ఉండాలనిపిస్తే నాకు రూల్స్ రిస్ట్రిక్షన్స్ అవసరం లేదు, నాకు పెడితే నువ్వు అవసరం లేదు.
చెప్పుకో. నేనేం నీకు పెట్టట్లేదు, అర్థమవుతుందా?
నేను ఏ అమ్మాయితో నెట్టు పోలేను, ఏం చేయలేను.
నువ్వు ఏడా తిరిగి పోలే, నన్ను ఎట్లా ఇట్లా అంటున్నారా? ఇంటికి వచ్చింది కదరా డైరెక్ట్.
అరే ఇంటికి వస్తే
ఇంటికి వస్తే నాకు ఎందుకు చెప్పలేవు?
నువ్వు మీ ఫ్రెండ్స్ని కలుతావు, నేను ఏ రోజన్నా అద్దానా?
నేను అబ్బాయిలను ఎవరిని గెలవను, నేను అబ్బాయిలను ఎవరిని కలవను, నేను అన్న వాళ్ళనే కలుస్తా.
అవునా? సరే
ఒక్క ఫ్రెండ్ని కలిసిన అని చెప్పి చూపి, నేనే వదిలేస్తాను. చూపి చూపి, నేను కలిసేది అందరు అబ్బాయిలనే.
సరే, నువ్వు వెళ్ళలేవు నువ్వు అమ్మ. ఇగో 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 అమ్మ, నువ్వు చాలా మంచిదానివి, నేను చాలా గలీజ్ నా కొడుకుని,
నేను నిజంగా చాలా మంచిదానని చెప్పి నీతోటి ఉన్నా, నీలాగా 100 మందితో తిరగలేదు నేను, అర్థమవుతుందా?
నేను అందుకే చెప్తున్నా. ఓరి అమ్మా, మళ్ళా మొదటికి తెస్తుంది. నువ్వు చాలా మంచి, నేనే ఒప్పుకుంటున్నా కదా.
నువ్వు మొదటి చేస్తావు. ఈనన్ను నేను నువ్వు చెప్పడానికి
నా కోపం తెప్పాకు, ఇరగొడతా మిడుచులు ఇట్లనే.
కొట్టు చూస్తా, కొట్టురా
నేను ఒప్పుకుంటున్నా కదా, నువ్వు చాలా మంచిదానివి, నేను అదే అందుకే ఒప్పుకుంటున్నా.
అంటే నువ్వు చెడ్డోడు అని ఒప్పుకుంటున్నావా? మరి దెంగాయి
ఇవన్నీ ఎందుకు కొర్రుడు మనకు? ఓరి అమ్మ, నీతో నొరితే నేను చచ్చిపోతా, నా గొంతు పింత అన్ని పోతాయి. నేను నీ లెక్క ఎవరు నీవులే, ఏ ఆడామని చూడలే.
చూడదు,
ఓ అమ్మ, ఈ టార్చర్ నాకు నడదు, నాకు నడదు.
నేను ఇట్లనే ఉంటా, ఉంటా ఉండు, లేదంటే వదిలేసే.
అయితే వెళ్ళిపో, ఇడిసబెట్టేసేయి నన్ను, మీ ఇంటికి వెళ్ళిపో.
చెప్పు మరి పబ్లిక్కి వెళ్ళిపోతా చెప్పు వాళ్ళకి, నాకేంది చెప్పేది?
పబ్లిక్ బ్రేకప్ చేసుకుంటా నేను. ఏంది నేను పబ్లిక్కి చెప్పి లవ్ చేయలే నిన్ను.
ఒరే ఇంగో, నువ్వు నా దగ్గర ఎక్కువ మాట్లాడొద్దు. నీకు వదిలేసుకోవడానికి నీకు ఏదో రీజన్స్ కావాలి, దానికి నువ్వు ఈ లింకులు కలుపుతావు.
మరి నువ్వు ఎట్లుంది నీకు? అంతే. నిన్ను వదిలేసుకోవడానికి రీజన్స్ ఎందుకు నాకు?
ఉండను.
వట్టిగా ఇట్లా ఇట్లా ఇడిసబెట్టేసా నిన్ను ఉన్న కాడనే.
ఓ ఇడ్సబెట్టేసే, నువ్వు ఎలాగో నువ్వు 100 మంది తిరిగేటోడికి అలవాట్లు ఇవే అలవాట్లు ఉంటాయి.
ఏ thank you, thank you, please please అర్థం చేసుకున్నావు కొన్ని నువ్వు.
నీ అసంటోళ్ళతో నేను ఉండను. ఏహే పో ఎర్రి. ఎంత డబల్ గేమ్లు ఆడతాడు ఆ పిల్లలతో మాట్లాడేసి వచ్చి.
గైస్ నిజంగానే బ్రేకప్ చేసుకుంటున్నా నేను. ఈ పిల్లకి నాకు ఏ సంబంధం లేదు, ఈ పిల్ల గురించి అసలు నాకు కామెంట్లు కూడా అవసరం లేదు, పెట్టకండి అసలు.
చేసుకో.
ఆ పిల్లోళ్ళు నేనోళ్ళు.